ఏమైనా ఎంపీ ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీకి ఏమైనా సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తుందా?
లేదు, ఎంపీకి మాత్రం నరేంద్ర మోడీ. ఇక్కడ మా పార్టీ తరఫున అయితే ఏలే వివేకన్నకి, ఆయన పర్సనల్ పేరు మీద వేసినాం.
కానీ ఎందుకే అభ్యర్థులను ఎందుకు చూస్తలేరు? ఎవరు చూసినా మోదీ.
అనుకుంది నేను అభ్యర్థినే చూసిన.
ఆ,
ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో నేను అభ్యర్థినే చూసిన, వివేకన్నకి చేసిన అంతే.
ఆ, ఆ. ఇప్పుడు అభ్యర్థిని చూడవా ఎంపీ ఎలక్షన్లో?
ఎంపీఎల్లో అభ్యర్థిని చూస్తున్నా, ఈటెల రాజేందర్ చూస్తున్నా, ఈటెలకే వేస్తా.
ఈటలకి వేస్తావా అయితే ఒకటి? నేను అక్కడి నుంచి వచ్చింది హుజూరాబాద్ ఓడిపోతే ఇక్కడికి వచ్చినట్టు.
అట్లేం లేదు, మాకు ఈయన సపోర్ట్ ఉంటే అక్కడ నరేంద్ర సపోర్ట్ ఇస్తాడు, నరేంద్ర మోడీ సపోర్ట్ ఇస్తాడు, ఆయన ఏదైనా చేయగలుగుతాడు నరేంద్ర మోడీ, అది మాత్రం గ్యారంటీ.
ఇప్పుడు వీళ్ళంతా ఉత్తరేనా? సునీతా మహేందర్ రెడ్డి, రాగి లక్ష్మారెడ్డి.
ఇప్పుడు వివేకన్న వేస్తే ఇక్కడ మా కాన్స్టిట్యూన్సీలో ఏదైనా మంచిగా చేస్తాం, అందుగురించి ఆయన కోటు ఇష్టం. ఇప్పుడు ఈటెల రాజేందర్ ఇష్టం అనుకో, ఆయన నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తాడు, కానీ దేశ రక్షణ చేస్తాడు.
ఉమ్. ఉమ్. కానీ మీ వివేకాన్ని అడుగుతాడు కదా, మనకే ఓటేయాలని అడుగుతాడు కదా.
ఈ అడుగుతాడు, అన్నా నేను లోకల్ కాబట్టి లోకల్కి ఇస్తున్నామని చెప్తారా. అక్కడ సెంట్రల్ కి సంబంధించింది కాబట్టి ఈడ కేసీఆర్ ఏం పీకలేడు, చేయలేడు.
ఉమ్. కాదు ఇప్పుడు నువ్వు మీరు తిరిగి మీ మీ- ఉమ్.
సెంట్రల్ సెంట్రల్ దేశ రక్షణ కోసం ఏం చేస్తాడు కేసీఆర్, ఏం పీకలేడు. ఇక్కడ మాకు రక్షణకు నువ్వు ఉన్నావు కాబట్టి చాలు మీకే ఇస్తున్నాం.
ఇప్పుడు మీరు వివేకానందతో తిరుగుతారా?
ఆయన వివేకన్న ఏ పార్టీలు ఉన్నా సరే వివేకే ఇస్తాం.
కాదు ఇప్పుడు మరి మీరు వివేకాన్నకు మోసం చేసినట్టే కదా.
ఇప్పుడు వివేకన్న నెక్స్ట్ ఈ టీఆర్ఎస్ వదిలిపెట్టి వేరే పార్టీ పోయినా ఆయనకే ఇస్తాము, ఇండిపెండెంట్ గెలిచినా కూడా ఆయనకే ఇస్తాం.
కానీ ఇప్పుడు మీరు వివేకాన్నకు మోసం చేసినట్టే మరి అట్లా అంటే.
వివేకన్న మోసం చేస్తే వివేకన్నకే ఇస్తాం ఓటు.
ఎంపీ ఎలక్షన్లు ఏనంటున్నావు కానీ
ఎంపీ ఎలక్షన్ మాత్రం ఆయనకు సంబంధించింది కాదు,
ఆ, కాకుండా కానీ అలా పార్టీ అభ్యర్థి కూడా ఉన్నారు కదా.
పార్టీ సంబంధం లేదు మాకు, పర్సనల్ తోటి మాకు ఇష్యూ.
ఆ, ఆ.
వివేకన్న మంచోడు, వివేకన్న కోటేసినాం. ఇప్పుడు ఈటల రాజేందర్కి ఇస్తాం అంతే, అవన్నీ సంబంధం లేదు.
వివేకాన్న మాట కూడా వినవు ఇప్పుడు ఈడ.
ఇక వివేకన్నకి ఇష్టం ఇష్టం అంతే, ఆయన మంచోడు, ఆయనకి ఇష్టం అంతే.
ఆ.
ఆయన పని చేస్తాడు, పని చేసి పెడతాడు కాబట్టి వివేకన్నకి ఇష్టం, పార్టీతో సంబంధం లేదు.
ఉమ్.
కేసీఆర్ మొహం చూసి వివేకన్నకి వేయలేమేము ఇక్కడ. ఇప్పుడు కేసీఆర్ మొహం ఎందుకు చూసి మేము అక్కడ ఎందుకు వేస్తాం?